పన్నెండవ అధ్యాయం శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు గద్దెంపును అసహించుకునివాడు పశుప్రాయుడు సత్పురుషునికి కటాక్షము చూపును దురాలోచనలు గలవాడు నేరస్తుడని ఆయన తీర్పు తీర్చును భక్తిహీనత వలన ఎవరును స్థిరపరచబడరు నీతిమంతుల వేరు కదలదు యోగిరాలు తన పెనిమిటికి కిరీటము సిగ్గు తెచ్చునది వారి ఎముకలకు కుళ్ళు నీతిమంతుల తలంపులు న్యాయయుక్తములు భక్తిహీనులు చెప్పు ఆలోచనలు మోసకరములు భక్తిహీనుల మాటలు నరహత్య చేయ పొంచువారి వంటివి యథార్థవంతుల నోరు వారిని విడిపించును భక్తిహీనులు పాడై లేకపోవుదురు నీతిమంతుల ఇల్లు నిలుచును ఒక్కొక్క మనుషుడు తన వివేకము కొలది పొగడబడును కుటిల చిత్తుడు తృణీకరింపబడును లేకయున్నను తనను తాను వాని కంటే దాసుడు అల్పుడు గొప్పవాడు నీతిమంతుడు తన పశువుల ప్రాణమును దయతో భక్తిహీనుల వాత్సల్యము క్రూరత్వమే తన భూమిని శేతపరుచుకొని వానికి ఆహారము సమృద్ధిగా కలుగును వ్యర్థమైన వాటిని అనుసరించువాడు బుద్ధిలేనివాడు భక్తిహీనులు చెడ్డవారికి దొరుకు దోపుడు నీతిమంతుల వేరు చిగుర్చును పెదవుల వలని దోషము అపాయకరమైన నీతిమంతుడు ఆపదను తప్పించుకును ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును ఎవని క్రియల ఫలము వానికి వచ్చును మూడుని మార్గము వాని దృష్టికి సరియైనది జ్ఞానము గలవాడు అంగీకరించును మూఢుడు కోపపడునది నిమిషములోనే బయలుపడును వివేకి నిందను వెల్లడిపరచక యూరకుండును సత్యవాద ప్రియుడు నీతిగల మాటలు పలుకును కూట సాక్షి మోసపు మాటలు చెప్పును కత్తిపోటు వంటి మాటలు పలుకువారు కలరు జ్ఞానుల నాలుక ఆరోగ్యదాయకము

సత్యవర్తనులు ఆయనకిష్లు వివేకి అయిన వాడు తన విద్యను దాచిపెట్టును అవివేక హృదయులు తమ మూఢత్వము ఏలుబడి సోమరులు చేయవలసి వచ్చును ఒకని హృదయములోని విచారము దాని కృంగజేయును దయగల మాట దాని సంతోష పెట్టును నీతిమంతుడు తన పొరుగువానికి దారి చూపును తప్తిహీనుల ప్రవర్తన వారిని తప్పించును సోమరి వేటాడినను పట్టుకునడు చురుకుగా నుండుట గొప్ప భాగ్యము నీతి మార్గమునందు జీవము కలదు దాని త్రోవలో మరణమే లేదు